హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం అండి. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్ నాయక్. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తోటి రైతులకు షేర్ చేసి ఒక లైక్ కూడా చేయండి. సో ఇప్పటికీ మన మిరప తోట వచ్చేసి 28 డేస్ అంటే 28 రోజులు అవుతా ఉంది ఇప్పటికీ. సో ఇప్పటి వరకు మనము దీనికి స్ప్రే చేసిన మందులు అలాగే ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించామో ఒకసారి మాట్లాడుకొని నెక్స్ట్ ఏం చేయబోతున్నాము అనే దాని గురించి కూడా క్లియర్గా ఈ వీడియోలో మాట్లాడుకుందాము. సో ఇప్పటి వరకు వచ్చేసి మనం ఏదైతే ఉందో మిరప తోట వేసే ముందు ఆఖరి దుక్కిలో ఒకసారి డిఏపి దాంతోపాటు భూసార వేసుకున్న తర్వాత ఒక 4-5 డేస్కి మనం మిరపతోట అనేది నాటుకోవడం జరిగింది. అది వచ్చేసి మనము పోయిన నెల 19వ తారీఖు అనేది మిరపతోట మనం వేసుకున్నాము. ఆ తర్వాత వచ్చేసి మనం ఏం చేస్తామంటే ఒక 1 వీక్ తర్వాత మోనో అండ్ దాంతోపాటు ఎస్పేట్ అనే కాంబినేషన్ స్ప్రే చేసుకున్నాము. ఆ తర్వాత అది స్ప్రే చేసిన ఒక 2-3 డేస్కే అన్ని వర్షాలు, హెవీ వర్షాలు, దగ్గర దగ్గర ఒక 12-13 రోజుల వరకు కంటిన్యూషన్ వర్షాలు, మధ్యలో ఒక 2 డేస్ గ్యాప్ ఇచ్చిన తర్వాత అన్ని వర్షాలే ఉన్నాయి. సో ఆ వర్షాలను కూడా తట్టుకొని ఫంగిసైడ్ స్ప్రే చేసుకొని మళ్ళీ మిరపతోటనైతే కాపాడుకోవడం జరిగింది. ఒకసారి గమనించవచ్చు, ఇప్పటికీ 28 డేస్ అవుతూ ఉంది ఓవరాల్గా. సో దీనికి గాను మనము సెకండ్ డోస్గా వచ్చేసి కోల్ఫాసు దాంతోపాటు రిడోమిల్ గోల్డ్ అనేది స్ప్రే చేసాము. ఆ తర్వాత ఒకసారి కాంప్లెక్స్ ఎరువు అనేది ఇచ్చుకోవడం జరిగింది. ఆ కాంప్లెక్స్ ఎరువులో మనము ఒకసారి 14-35-14 ఒక 2 బ్యాగులు, దాంతోపాటు ఒక బ్యాగు 28-28 3 మిక్స్ చేసుకొని అందులో ఒక 3 భూసార ప్యాకెట్స్ మిక్స్ చేసుకొని వేసుకోవడం జరిగింది ఇందులో. అది అప్పటికి సెకండ్ డోస్ అయిపోయింది. ఆ తర్వాత లాస్ట్ వీక్లో వచ్చేసి టాజ్లాక్ స్ప్రే చేసాము. టాజ్లాక్కి ఎలా రిజల్ట్ వచ్చింది ఏంటి అనేది సపరేట్ వీడియో వస్తుంది. అది ఎలా పనిచేసిందో నేను కంపల్సరీ దాని గురించి వేరే వీడియోలో మాట్లాడుకుందాము. ఆ తర్వాత ఎలాంటి మందులు నెక్స్ట్ డోస్ స్ప్రే చేస్తున్నాము నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ మాట్లాడుకుందాము. అయితే ఇప్పుడు మేజర్గా 28 డేస్ అవుతూ ఉంది. నెక్స్ట్ ఇప్పుడు టాజ్లాక్ స్ప్రే చేసి ఉన్నాము. ఆ తర్వాత బెనివియా స్ప్రే చేయాలి కనుక ఈ టైంలో వచ్చేసి ఒకసారి ఖచ్చితంగా సైడ్ బ్రాంచెస్ స్టార్ట్ అయ్యి ఖచ్చితంగా మొక్క గుబురుగా ఏపుగా రావాలి. దాంతోపాటు వర్షాలు పడి పడి ఉన్నాయి కనుక మొక్క కింద ఏదైతే భూమిలో ఉందో వేరు వ్యవస్థ డెవలప్మెంట్ కొంచెం ఇబ్బంది అయ్యే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు ఏమైనా విల్ట్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే వేరు వ్యవస్థ డెవలప్మెంట్ ఎక్సలెంట్గా ఉంటేనే మొక్క ఈ విధంగా వస్తుంది. ఒకసారి గమనించండి. ఇది మనము టాజ్లాక్ స్ప్రే చేసిన తర్వాత వచ్చిన రిజల్ట్ ఒకసారి క్లియర్గా చూడొచ్చు. మొత్తం చిట్టాకులు వచ్చాయండి. నేను లాస్ట్ టైమే మీకు చెప్పాను. సో దాని గురించి క్లియర్గా ఒక వీడియో తీసి చూపిస్తాను, నేను మాట్లాడదాము దాని గురించి కంపల్సరీగా. ఒకసారి చూడండి సైడ్ బ్రాంచెస్, దాంతోపాటు ఏమాత్రం ముడత లేకుండా చెట్టు నీట్గా ఉంది. అయితే ఇలాంటి సిచ్యువేషన్స్లో కంపల్సరీగా మొక్కకి ఎలాంటి వేరుకుళ్ళుడు ప్రాబ్లం రాకూడదు. వేరు వ్యవస్థ డెవలప్మెంట్ అవ్వాలి, అలాగే కాండం దృఢంగా రావాలి, మొక్క ఏపుగా నల్లగా రావాలి. సో ఇలా కావాలి అంటే ఖచ్చితంగా ఒకసారి గంభీర్ ప్లస్ అనేది చల్లుకోవాలని చెప్పేసి నేను చెప్పాను. సో ఈ పాటికి ఒకసారి వేయాల్సింది, బట్ వర్షాలు అధికంగా కురవడం వల్ల నేను వేయలేదు. సో ఇవాళ అయితే వేసుకోవడం జరుగుతూ ఉంది. ఒకసారి నీళ్ళు కడతా ఉన్నాము. సో నీళ్లు కట్టినప్పుడు ఈ ఏదైతే పదనుందో ఈ పచ్చి పదంలోనే వేసుకుంటేనే మన ఇసుకలు కలిపి ఖచ్చితంగా అది బెటర్గా పనిచేస్తుంది. సో ఒకసారి చూడండి, గంభీర్ ప్లస్ ఆల్రెడీ నేను అంతకుముందు వీడియోలో కూడా చెప్పడం జరిగింది. రైతులకు కూడా దీని గురించి ఆల్రెడీ తెలుసు అందరికీ. ఎవరైతే మన పాత రైతులు ఉన్నారో, పాత సబ్స్క్రైబర్స్ 2-3 సంవత్సరాల నుంచి మనల్ని ఫాలో అవుతూ ఉన్నారో, సో దీని గురించి దాదాపు అందరికీ తెలుసు. ఇది ఏదో కొత్తగా ఈ సంవత్సరం వచ్చిన ప్రోడక్ట్ కాదు, ఈ సంవత్సరం చెప్పే ప్రోడక్ట్ అసలే కాదు. 3 ఇయర్స్ నుంచి చెప్తూనే ఉన్నాను. ఖచ్చితంగా వేరు వ్యవస్థ డెవలప్మెంట్కి, దాంతోపాటు భూమిలో ఉన్నటువంటి శిలీంధ్రాల్ని నాశనం చేసి ఇందులో ఉన్నటువంటి గుడ్ బ్యాక్టీరియా అది ఖచ్చితంగా మొక్కని ఏపుగా పెరిగే విధంగా చేస్తుంది. దానితో పాటు ఏమవుతుంది అంటే వేరు వ్యవస్థ డెవలప్మెంట్ అవుతుంది. వేరు వ్యవస్థ అనేది డెవలప్మెంట్ అయితే దాంతోపాటు ఏమవుద్ది, మొక్క అనేది ఖచ్చితంగా ఏపుగా పెరిగి వస్తుంది. సో అది మొక్క మన కాన్సెప్ట్ ఏంటి, మొక్క ఏపుగా పెరిగి రావాలి, దృఢంగా ఉండాలి కాండము, దాంతోపాటు సైడ్ బ్రాంచెస్ అనేది స్టార్ట్ అవ్వాలి. ఇదంతా జరగాలి అంటే ఏమవ్వాలి, కింద భూమిలో ఉన్నటువంటి వేరు వ్యవస్థ అనేది డెవలప్ అయి ఉండాలి. సో అలా ఉంటేనే మనకు మొక్క అనేది ఏపుగా పెరిగి వస్తుంది. వేర్లలోనే ప్రాబ్లం ఉందనుకోండి, మీరు పైన ఎన్ని మందులు స్ప్రే చేసినా కూడా ఆ మందులు వృధా అవుతాయి తప్పించి ఆ మందులు సరిగా పనిచేయవు. ఎందుకంటే ఫస్ట్ దానికి మేజర్గా దాని మొదలే వేరు వ్యవస్థ కనుక అది పర్ఫెక్ట్ ఉండాలని చెప్పేసి నేను. సో ఇప్పుడు చూడండి, మొక్క ఇంత నీట్గా ఉంది. ఈ మొక్క నీట్గా ఉన్నదాన్ని మనము ఈ టైంలో కనుక ఒకసారి ఈ గంభీర్ ప్లస్ లాంటివి వేసుకుంటే మొక్క ఇంకా చాలా దృఢంగా బ్రహ్మాండంగా వస్తుంది. ఇప్పుడు ఇది 28 రోజుల మొక్క, చూడొచ్చు ఒకసారి సైడ్ బ్రాంచెస్ ఎలా ఉన్నాయనేది. 1, 2, 3, 4, 5. సో ఇది ఇంత బ్రహ్మాండంగా ఉంది కదా. సో దీనికి ఇప్పుడు మనం అడిషనల్గా ఒకసారి కనుక ఈ గంభీర్ ప్లస్ అనేది ఒకసారి చల్లుకున్న తర్వాత రేపు, ఇవాళ నీళ్ళు కడతా ఉన్నాం కనుక రేపు వచ్చేసి మనం ఏం చేస్తామంటే బెనివియా అనే స్ప్రే చేస్తూ ఉన్నాను. సో అది ఎందుకు పనిచేస్తుంది ఏంటి అనేది మనం క్లియర్గా వీడియోలో మాట్లాడుకుందాము. సో ఇప్పుడైతే ఈ పదును గాను మనము నీళ్ళు కడతా ఉన్నాం, అటు సైడ్ నుంచి మళ్ళీ కడతా ఉన్నాం నీళ్ళు. సో ఇక్కడ ఆల్రెడీ కట్టున్నాం కనుక దీనికి కంపల్సరీ ఇప్పుడు వేసుకుంటా ఉన్నాను. ఇది ఎలా కలపాలి ఏంటి అనేది ఒకసారి మనము కింద కలిపినప్పుడు మళ్ళీ క్లియర్గా చూపిస్తాను. హాయ్ హలో నమస్తే అండి. సో ఇది వచ్చేసి గంభీర్ ప్లస్ మనము ఇసుకలో కలుపుకోబోతా ఉన్నాము. ఫస్ట్ మనం తీసుకునే ముందు ఒకసారి మీరు జాగ్రత్తగా గమనించండి. ఒకసారి ఎస్ఆర్ లోగో ఉందా లేదా అనేది చూసుకోండి. ఫస్ట్ ఎస్ఆర్ లోగో పక్కనే ఆర్ అని చెప్పేసి ఉంటుంది, రిజిస్టర్ ఉంటుంది. ఒకవేళ నేను చెప్పిన డీలర్స్ దగ్గర ఒకవేళ పాత స్టాక్ ఉంటే ఉండొచ్చు, కొత్త స్టాక్ మాత్రం కంపల్సరీగా ఎస్ఆర్ లోగోతోనే వస్తుంది. అలాగే ఒకసారి చూడండి దీని క్వాలిటీ కూడా ఎలా ఉంటుంది అనేది. ఒకసారి ఇది మొత్తం ఫర్మెంట్ అయి ఉంటుంది, ఒకసారి చూడొచ్చు, మొత్తం గడ్డలు కట్టి ఉంటుంది. సో ఇందులో ఉండేటువంటి ఈ గుడ్ బ్యాక్టీరియా ఏదైతే ఉందో మొత్తము భూమిలో ఉన్నటువంటి ఈ ఇసుకలో కలుపుతాం కనుక బ్రహ్మాండంగా కలిసిపోతుంది. ఆ తర్వాత వచ్చేసి ఇందులో ఉండే గుడ్ బ్యాక్టీరియా వచ్చేసి భూమిలో ఉన్న శిలీంధ్రాలన్నింటినీ ఖచ్చితంగా నాశనం చేస్తూ ఉంటుంది. ఒకసారి చూడొచ్చు, ఇలా ఉంటుంది.
మొత్తం ఘాటు వస్తూ ఉంది. సో కొంచెం ఘాటు ఉంటుంది, కళ్ళలో నీళ్ళు కూడా వస్తాయి. ఒకసారి చూసుకోవాలండి, చూసుకొని వేసుకోవాలి రైతులు. సో ఇది ఇలా ఉంది కదా, దగ్గర దగ్గర ఇది ఇలా ఉంది కదా. సో దీన్ని మొత్తం మనం మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత ఇది మొత్తం ఇసుకకు పడతా ఉంటుంది. ఇసుకకు మొత్తం పట్టేసిన తర్వాత మనం చల్లుకోవాలి. ఒకసారి చూడొచ్చు, కంప్లీట్గా ఈ గంభీర్ ప్లస్ అనేది కలిసిపోయింది ఇందులో ఇసుకలో, ఇసుకకి పట్టేసింది కంప్లీట్గా. ఒకసారి చూడొచ్చు, ఘాటు వస్తూ ఉంది. సో కొంచెం రైతులు ఘాటు వస్తుంది, మొహానికి ఏమన్నా మన టవల్ లాంటివి కానీ లేదంటే గుడ్డ లాంటివి కానీ వేసుకోండి. సో ఇది మనము ఒక దీనికి గాను ఇంకా వేయాలి. ఆల్రెడీ వేరే బుడ్లు కూడా తెచ్చుకున్నాము, కంప్లీట్గా వేస్తాను. బట్ ఇప్పుడు మీకు వీడియోలో చూపించాలి కనుక ఇది ఒకటే ఫార్మాలిటీగా చూపిస్తా ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడు ఈ సంవత్సరం మనకి 75,000 నుంచి 87,000కు మన సబ్స్క్రైబర్లు 88,000కు వెళ్ళారు. అంటే 13,000 మంది అడిషనల్గా పెరిగారు. ఇప్పుడు ఆ 13,000 మంది కంపల్సరీకి వాళ్ళకి తెలియాలి కనుక నేను ఇది ఎక్స్పెరిమెంటల్గా మీకు చూపిస్తా ఉన్నాను. ఒకసారి గమనించండి, మొత్తం క్లియర్గా కలిసిపోయింది. సో ఇది కలిసిపోయిన దాన్ని మనం దీన్ని చేనులో చల్లుకోవాలి. సో చల్లుకుంటే ఇందులో ఉన్నటువంటి బ్యాక్టీరియా ఇది ఇప్పుడు మనం చల్లినప్పుడు వేర్ల దగ్గర కానీ భూమి మీద పడతా ఉన్నప్పుడు ఇందులో ఉండేటువంటి ఏదైతే దానికి సంబంధించినటువంటి బ్యాక్టీరియా ఉందో వేర్లకు రీచ్ అయ్యి ఏమైనా శిలీంధ్రాలు ఉంటే ఖచ్చితంగా ఆ శిలీంధ్రాలని నాశనం చేస్తూ ఉంటుంది. తద్వారా విల్ట్ అనేది రానివ్వదు. దాంతోపాటు వేరు వ్యవస్థ బాగుంటుంది కనుక మొక్క కూడా చాలా బ్రహ్మాండంగా సైడ్ బ్రాంచెస్తో వస్తూ ఉంటుంది. Thank you అండి.
రైట్.
ఇది ఇక్కడ పెట్టుకున్నాం కనుక ఘాట్ అనేది వస్తూ ఉంది బాగా. సో ఇంకో విషయం ఏంటంటే అక్కడ ఒకసారి చూడొచ్చు, నీళ్లు బాగా ఇంకుతా ఉన్నాయి. అలాంటి ఏరియాలో ఈ గంభీర్ ప్లస్ అనేది ఎక్కువ చల్లుకోవాలి. అలా కనుక చల్లుకుంటేనే విల్టు ప్రాబ్లం అనేది రాకుండా అయితే ఉంటుంది.